kartikeya గణేష్ అండి ఇది. ఈ సంవత్సరం కొత్తగా చూద్దామని మేము ఒక అరెకరం వేసాము. అయితే కొంచెం మందులు లేట్ అయినా కానీ మందు కట్టలు తక్కువలో కూడా చేను నలుపుగా ఉండటం, కాపుగా పరంగా కానీ సైజు కానీ అంతా బాగానే ఉంది. విత్తనం వేసుకోదగ్గ విత్తనం అని అనుకుంటున్నాం సార్. అది
బాగా కాయ సైజు బాగుంది, కొమ్మ బాగా దృఢంగా ఉంది.
కాపు కూడా చిక్కగానే ఉంది.
కూలీల శాతం తక్కువ, 500 పోయొచ్చి.
చూడండి, దగ్గర దగ్గర కాపు. మెయిన్ ఏంటంటే వైరస్ చూస్తారు సార్ వచ్చిన రైతు ప్రతిదీ వైరస్ ఉందా లేదా అని చూస్తారు.
వైరస్ను బాగానే తట్టుకుంటుంది.
వైరస్ అయితే లేదు పూర్తిగా, గమనించండి.
లేదు లేదు అసలు ఎక్కడైనా లేదు.
వైరస్ అనేది లేదు. కింద నుంచి పై వరకు కూడా స్టెప్ బై స్టెప్ కాపు, చిక్కటి కాపు వచ్చింది.
బాగా
పై వరకు కూడా మీ సైజ్ తగ్గల, సైజు కూడా అదే సైజు ఉంది.
తగ్గల.
మళ్ళీ కాయ కూడా కింద మచ్చ అనేది లేదు, గమనించండి ఒకసారి.
లేదు అసలు పొరపాటు చూద్దామన్నా లేదు.
ఈ ఒత్తు మీద కూడా మీకు మచ్చ అనేది రాల కాయ.
ఎకరానికి 50 వేసేయండి.